ఎవరండి నన్ను చంపే హక్కు ఎవరిచ్చారు మీకు?
అయ్యా.
ఎవరిచ్చారు?
చలో మలుపు మలుపు అల్లకెళ్ళి పంప తొందరగా. ఇక్కడ నువ్వు ఈ జోకులు చేసుకుంటే ఇక్కడ ఉండకూడదు.
మలుపు అంటే ఎట్లా మలుపుతావు చిన్న రోడ్లో ఇది?
ఏ మనదేనా వెహికల్?
ఏమో
మనదేనా? ఆ? ఏ తీయకన్నా, డోర్ తీయకన్నా.
ఒక్క నిమిషం అండి, వెనకాల కనబడింది ఏం చేస్తాం? అలా అడవిలోకి వెళ్ళిపోతాం.
కాదు, ముందర వాటర్ ఉన్నాయి. నేను చెప్పేది ఏంది మరి?
చూసా.
నన్ను చంపే హక్కు మీకు ఎవరు ఇచ్చారండి?
నీకు ఇంకోటి చెప్పనా? ఇప్పుడు అది టర్నింగ్ కొట్టడానికి వచ్చి పడింది ఇప్పుడు.
ఏంటండి?
నన్ను చంపేకి ఎవరు ఇచ్చారండి మీకు?
హలో, టీఎల్ సరిపోతుంది, XXXL ఉంటే పంపని చెప్పానా?
చెప్పండి, పెద్ద బండి కావాలి, చిన్న బండి అవ్వట్లేదు.
కాదు డ్రైవర్.
డ్రైవర్ నిజంగానే వాళ్ళు పోస్ట్ చేసి వచ్చేలోపు ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అన్నీ అయిపోతాయి. ఇగో ఇక్కడ అయిందిలే ఆల్రెడీ.
ఏ పోవచ్చు పక్కెళ్ళవా.
ఉందాం, అక్కడ అన్నీ ఉన్నాయి ముందు. అదిగో ఎన్డీఆర్ బస్సు ఉంది.
ఏ ఎన్డీఆర్ఎఫ్ బస్ ఉంది బా.
అవును కదా, కూర్చున్నా. ఇక్కడ ఏమైనా ఉన్నాయో చూడు.
ఏంటి?
ఇక్కడ ఆపుదాం మనం, స్తంభాలు ఏం లేకపోతే.
ఏ జేసీబీ ఉంది బా, పోనీ.
అంటే ముందు కారు వాళ్ళు చెప్పండి.
ఇటు పోనీ, లెఫ్ట్లోకి వెళ్ళి పోనీ.
నేను ఇగో వీళ్ళు వెనకాలే వెళ్తాను. ఇదిగో ఈడు ఎక్కడ ఆపోయినాడు? ఈ చెట్టు పడిద్దని ఆగాడండి వాడు, తెలివిగా ఆగాడు.
ఎందుకు?
ఆవిడ అక్కడ తీసేలోపు ఇంకో చెట్టు పడింది అనుకోండి వాడి మీద.
బాయ్.
ఏమండి మీరు బూతులు తిట్టొద్దు, ఇక్కడ మొత్తం రికార్డ్ అవుతుంది.
ఒరే నీ అమ్మ కావాలని దంగాని నేను వెనక్కి వెళ్ళిపోతాను నాయన. సార్ మీరు రికార్డ్ చేయమాకండి సార్.
అది ఉంటుంది డైలాగ్ ఉంటుంది కదా, అన్న రికార్డ్ చేయకమ్మా మా అమ్మ సిగ్గుతా. అరే
మా నాన్న చూస్తుంది చంపేస్తాడు.
ఏ కింద తాకుతుంది.
పోనీయండి జీతంగా.
పోనీ.
ఒరే చెట్ల కింద ఆపారట్రా బాబు వీళ్ళు.
అరే కాదన్నా, అది కింద పడుతుంది కావచ్చు అని చూస్తారు తప్ప దాన్ని జేసీబీతో వెనుకకు నూకైతే ఏమవుతుంది చెట్టుని?
ఏది కిందకి పడతాం కాదు, ఏదో చెట్టు పడింది అనుకుంటా.
కాదు భయ్యా, ఆ చెట్టు చూడు అది ఊగుతుంది అని చెప్పి జేసీబీ పక్కన పెట్టినట్టున్నారు.
కాదు, జేసీబీ తర్వాత కానీ ముందు మా ఒక్క తోటలో ఏంటనుకుంటున్నావు?
కాదు సాయికి ఎట్లా పాటలు పాడబుద్ధి అవుతుంది?
ఇప్పుడు ఎందుకు ఆపారు వీళ్ళు? నాకు అర్థం కాలా నిజంగానే.
ఆ చెట్టు పడుతుంది నా పేరు
చెట్టు పడిద్ది.
పడిందండి, తీసేశారు.
ఏడవాడి చూపి.
వాళ్ళకు కంప్లైంట్ ఇద్దామా రూట్లో చెట్టు పడిందని?
ఏ పాద్దు, వాళ్ళకి ఎందుకు పని ఇచ్చుడు.
ఇగో ఇక్కడ, ఇగో ఇది.
ఇంకో ఇది, ఇదిగో మా మంచి చాలా మంచి చేస్తున్నారండి పోలీసు వాళ్ళు నిజంగా. ఇలా కాళ్ళు దండం పెట్టొచ్చు. ఏమో నాకైతే నా కొడుకునైతే పోలీస్ డ్యూటీ అస్సలు పంపిండు, అస్సలు పంపిండు పోలీస్ డ్యూటీలకి.
కామ్రేడ్ రికార్డ్ అవుతుంది కామ్రేడ్.
ఈ కానిస్టేబుల్ డ్యూటీలు అవన్నీ మా కొడుకులు
మన మీడియా ఫీల్డ్ పట్టుకురా, మీడియా ఫీల్డ్ పట్టుకపోయి హుద్దుద్ తుఫాన్ లాంటిది ఇంకోటి పెట్టి మీ కొడుకుని పంపిద్దాం వాడికి.
ఆర్మీకి పంపించారా? ఆర్మీకి పంపించి
బాబు. అసలు అసలు ఈ కెమెరా వీలు కానీ పోలీస్ వీలు కానీ
ఎక్కడ ఏ గేట్లు ఊగుతున్నాయి?
రైల్వే గేట్లు పైంచి మనకి
రైల్వే గేట్లు తగిలినాయి కదా సార్ మీకు వచ్చేటప్పుడు. ఆ గేట్లు ఇలా ఊగిపోయి వంగిపోయినాయి అయ్యి.
కింద డౌన్ అవుట్ అప్ అవుతున్నాయి చూసారా, అవి ఊగుతున్నాయి, అవి క్లోజ్
అవును అవును.
సార్
చేయట్లా.
హలో,
నన్ను కూడా విజయవాడ తీసుకెళ్ళిపోండి సార్ మీతో పాటు.
ఈడ భారీ ఎత్తున ఉంది డైరెక్ట్.
ఎందుకు సార్ నాకు ఇక్కడ
ఇంకా దగ్గర కాదు, మేము ఇంకా రూమ్ కోలే, రూమ్ కోదామని వెళ్ళినాం. ఏటు చూసినా చెట్లు పడిపోతున్నాయి డైరెక్ట్ రోడ్ల పైన.
ఏదో డబ్బులు వస్తాయని వచ్చా సార్.
ఐడి బ్రో, ఐడి బ్రో, బస్తా ఇట్లా గేట్లు పడిపోతే పరిస్థితి
పోతున్నాం పోతున్నాం. ఇంకో ఏమో.
ఎత్తి మరీ వెళ్ళిపోవటం గేటు పడితే అయ్యో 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 అయ్యో
సరే సరే,
అక్కడ మొత్తం మునిగిపోయింది.
అయ్యో అయ్యో అమ్మ అమ్మ తల్లి నా తల్లి కదా ఒక నిమిషం.
అర్జుడు కాదు, మొత్తం చెట్లు పడ్డాయి, మొత్తం కరెంట్ లేదు, ఏం లేదు, ఎవ్వరు లేరు ఈ రోడ్లలో.
అయ్యి పడిపోతాయేమో.
అయ్యా ఈ చెట్ల కిందకి అస్సలు వెళ్ళకూడదు ఇప్పుడు.
అరే పడ్డది బాయ్, చెట్టు పడ్డది.
పడ్డది బాయ్ కాదు, ఇవన్నీ చెట్లు పడాయే.
పోను పోనీ పోనీ గో.
పానీ పక్కెళ్ళి పోనీ నువ్వు.
అది పడిపోయిందండి.
సరే
పడిపోయిందా?
పోనీ బాయ్, కింద నుంచి పోనీ ఇచ్చేసే.
బాయ్ బాయ్ నాకున్నది ఒకటే బాయ్ బాయ్.
చెప్పా
అరే రే పడిపోయినాయి గట్టుగా
పడిపోయింది సార్. మనం ఎక్కడ ఏ చెట్టు లేదు చూడండి సార్.
అమ్మ దొంగ.
సార్ ఈ చెట్టు పడదుగా ఇది?
పడదు పడదు, ఇంత పెద్దది పడదు.
అయితే పర్లేదు మనం సేఫ్.
ఎవరు తెలుసా? ఎవరు తెలుసు?
ఆటో వెనుక ఫాలో కానా. రోడ్ ఎట్లా వచ్చింది? రోడ్ రోడ్ ఉందా? మీ వెనకాల రమ్మంటావా?
అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా, అర సెకండ్ తిప్పుతారా సాగురంగా, అర సెకండ్ అన్నా అన్న, అర సెకండ్ అర సెకండ్.
ఓకే, వస్తున్నాం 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 వస్తున్నాం, మాకు మీరే మా దిక్కు.
టెస్ట్ తర్వాత చందు గారు
సరే ప్రేక్షకుల ఆనందం మీదకు.
ఇక్కడ నుంచి రూట్ వెళ్ళిపోయి ఉంటాడు ఆటో వాడు.
ఏ లేదన్నా, ఇక్కడ ఏం లేవు, ఆగు.
ఆగండి చందు గారు ప్లీజ్, ఒక్క నిమిషం చందు గారు.
అరే అరే, అరే, అరే. ఆడు వెనక పోతున్నా, ఆడు తెలివితో. హలో అన్నా, అన్నా చెప్పండి అన్న.
Auto ఏది
okay.
వెళ్ళిపోయింది ఆటో ముందు,
వెళ్ళిపోయింది.
ఆడ ముందు ముందు పోతుంది
దాని ముందు ఆటో అడుగు.
అన్నా?
అన్న. ఇక్కడ మేము మా పరిస్థితి ఘోరం ఉందన్న. మేము ఆటో తిరిగింది మా పరిస్థితి, మేము ఒక విలేజ్లో స్టక్ అయిపోయినాం.
తిరిగాడు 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 తిరిగాడు.
ఎటు చూసినా చెట్లు పడిపోతున్నాయి. ఈరోజు ఫోన్లు రేపే పంపిస్తాం, కావాలంటే మీరు పంపించమంటే ఈరోజు అన్ని ఫార్వర్డ్ కొడతాం.
మనం ఇక్కడ ఆగాలండి, ఏమంటే ఇక్కడ ఆగాలండి మనం, ఇక్కడ మనం ఆగాలి.
ఓకే,
ఏ
లేకపోతే వీళ్ళకి తెలియదు, మన వాళ్ళకి తెలియదు, మనం వెళ్ళిపోతారు.
సార్ అది ఇంకో అటు వెళ్ళి ముందుకి రైట్ తిరగాలి వస్తే మన సైడ్ వెళ్ళిపోతే
వద్దు, మేము మీరు ఆగండి, మీరు ఏమవుతుంది,
ఆటో ఆగింది, ఆటో ఆగింది.
లైవ్ లొకేషన్ పెట్టండి సార్. అన్నా చందు గారు మీకు కాలు దాన్ని పెడతా లైవ్ లొకేషన్.
అన్న అన్న అన్న, లైవ్ లొకేషన్ భేజ్ రా, ఆజావ్ ఆజావ్ అన్న, ఆజావ్ నా జల్దీ, ఆటో చల్ జాతా,
మెల్లగా ఎలా ఏమండి మాకు ఆటో ఒకటి దారి చూపిస్తాడు, నాడు వెళ్ళిపోతుందండి.
ఆటో చల్ జాతా, ఆటో ఆటో जा रहा ना, जल्दी आ जाओ. मैं लाइव लोकेशन भेज.
తీరే పోవాలి.
ఒక మొట్టగాడు ఫోన్ చేసి
మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చెప్పు.
ఫోన్ చేస్తాడు.
కాదు, ఒక సుల్లిగాడు ఫోన్ చేసి నాకు హైదరాబాద్ నుంచి, బాయ్ నాకు ఏంటి cyclone విజువల్ పంపవా, 3 డేస్ మొత్తం నీ పైన ఆధారపడి సుల్లిగా నువ్వు నా లంచ్.
పంపిస్తాను, పావు గంట పంపిస్తాను.
నువ్వు రావా ఇక్కడికి?
పావు గంట ముందు బయట పడ్డావు అనుకోండి.
అరే బాయ్
నాకు ఫోన్ నెంబర్ ఇవ్వండి ఒకసారి. గోతుల్లో వెళ్ళు, టైర్లు పోయినా రిమ్ముల మీద తీసుకెళ్తా. టైర్లు పోయినా రిమ్ముల మీద తీసుకెళ్తా ఇప్పుడు మిమ్మల్ని.
అన్నాడు బాయ్. హలో అన్న, లొకేషన్ भेजा, आराम से स्टेट आने के बाद left side, left side, okay.
నాకే నాకేంటి
हाँ लेफ्ट उधर, उधर एक ऑटो भी उधर मजा नहीं आना, इसको दो ड्राइवर दिलाओ अन्ना, इसको नायडू को
సార్ డైపర్ లేయా సార్?
दो दो XXXL driver दिलाओ इसको।
దో డ్రాప్స్ ఆగాయా ఆల్రెడీ చెప్పుకోవట్లే.
ओ आ गया, ठीक है ठीक है, आ जाओ आ जाओ।
అయితే పర్లేదు, వచ్చేసాను. అమ్మ విజయాన్ని కూడా స్పీడ్ తోలుతున్నాడు, పర్వాలేదు.